కామారెడ్డిలో అంతరాష్ట్ర దొంగల ముఠా అరెస్టు, దొంగలించిన వాహనం స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ కామారెడ్డిలో అంతరాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్ చేయడం జరిగిందని, దొంగలించిన వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. కామారెడ్డి పట్టణంలోని డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతుండగా అదుపులోకి తీసుకోవడం జరిగిందని, కామారెడ్డి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు లేదా వాహనాలు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో ఏఎస్పీ చైతన్యారెడ్డి, పట్టణ సీఐ నరహరి, సీసీఎస్ సీఐ శ్రీనివాస్ పాల్గొన్నారు.
జువెలర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని మీడియా ముందు ప్రజెంట్ చేయట్లేదు. ఈ నెల ఎయిత్ ఇంటర్వ్యూయింగ్ నైట్ లో మన కామారెడ్డి జిల్లాలో కొన్ని షట్టర్ లిఫ్టింగ్స్ నాలుగు చోట్ల మనకు రిపోర్ట్ అయింది. అదేవిధంగా అదే రోజు ఒక రెండు బైక్స్ కూడా పోయినట్టుగా మనకు కేసు దాఖలైంది. దాన్ని నుంచి లీడ్ తీసుకొని సీసీ కెమెరాస్ చెక్ చేసుకుంటూ ఇమీడియట్ గా కొన్ని టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు and town police station inspector గారు కలిపి కొన్ని టీమ్స్ ఏర్పాటు చేసుకోవడం, ఆ టీంలతోటి మొత్తం వర్కౌట్ చేసుకుంటే ఇది ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్ గా మనకు తెలిసింది. ఈ గ్యాంగ్ లో మొత్తం నలుగురు సభ్యుల్లో ఇద్దరు సభ్యులు మనకు దొరకడం జరిగింది. మిగతా ఇద్దరి కోసం కూడా గాలింపు చర్యలు ఉన్నాయి. ఈ గ్యాంగ్ లో ఈ నలుగురు సభ్యులు కలిసి ఇది చేయడం మొదటిసారి. కానీ వీరు ఇండివిజువల్ గా అనేక అఫెన్సెస్ చేయడం జరిగింది. అండ్ గతంలో కూడా ఈ గ్యాంగ్ వాళ్ళు మెట్పల్లి, జగిత్యాల కూడా ఆరు అఫెన్సెస్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఇద్దరు కూడా ఇప్పుడు మన కస్టడీలో ఉన్న ఇద్దరు కూడా మహారాష్ట్రలోని హింగోలి డిస్టిక్ కి సంబంధించిన వాళ్ళు. ఇద్దరు కూడా ఏజ్ రీత్యా జువెలర్స్. వీళ్ళిద్దరు కూడా ఒక వీళ్ళకి ఒక ఆపరేటర్ ఉన్నాడు. ఈ ఆపరేటర్ ఆధ్వర్యంలో వీళ్ళు కొన్ని గ్యాంగ్స్ లాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు వేరు వేరు చోట్ల తిరగడం జరుగుతుంది. ఈ గ్యాంగ్ లో సభ్యులు కూడా ఇది అఫెన్స్ కమిట్ చేసిన తర్వాత మహారాష్ట్రకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు తిరిగి మన తెలంగాణకు వచ్చి మన తెలంగాణ కూడా వేరియస్ ప్లేసెస్ లో కూడా తిరగడం జరిగింది. వీళ్ళు different different mode of transportation use చేస్తూ ఉంటారు. మన కామారెడ్డిలో షటల్ లిఫ్టింగ్ చేసినప్పుడు వాళ్ళు ట్రైన్ రూట్ ద్వారా రావడం అండ్ వెళ్ళేటప్పుడు బై రోడ్ వెళ్ళడం జరిగింది. మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటప్పుడు వాళ్ళు ఒక బైక్ ని థెఫ్ట్ చేసుకొని దాంట్లో రావడం జరిగింది. అండ్ వెళ్ళిపోయేటప్పుడు ఆ రోజు రాత్రి మన వెహికల్ చెకింగ్ నడుస్తూ ఉంటే మన పోలీస్ పార్టీని చూసి ఆ వెహికల్ అక్కడే పొలంలో పడేసి వాళ్ళు అది మిగతా కాలనీస్ నుంచి ఆ వెహికల్ చెకింగ్ దాటుకొని మరొక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఇంకొక వెహికల్ థెఫ్ట్ చేసుకొని అక్కడ నుంచి నిజామాబాద్ వెళ్ళడం జరిగింది. నిజామాబాద్ లో కూడా ఒక అఫెన్స్ కమిట్ చేసుకొని వాళ్ళు ట్రైన్ రూట్ ద్వారా వాళ్ళు మహారాష్ట్రకి వెళ్ళిపోయినట్టుగా మనకు మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా తెలుస్తా ఉంది. ఇది అయిపోయిన తర్వాత పదమూడు తారీఖు వాళ్ళు మళ్ళీ మన తెలంగాణ రీజియన్కి రావడం జరిగింది. తెలంగాణలో కామారెడ్డి, మెదక్ అండ్ హైదరాబాద్ రీజియన్ కూడా తిరిగి మళ్ళీ మళ్ళీ కామారెడ్డి ఏరియాకి వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తోటి వీళ్ళకు సర్చ్ చేస్తా ఉన్నాము. అండ్ వీళ్ళకు కూడా సర్కమ్ సస్పిషియస్ సర్కమ్స్టెన్స్ లో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళని వాళ్ళ కోర్టుకి జ్యుడిషియల్ రిమాండ్ పంపుతా ఉన్నాము. ఫర్దర్ గా ఈ గ్యాంగ్ కి సంబంధించిన సభ్యుల గురించి, మిగతా వాటి గురించి మనము ఇంకా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. అది పోలీస్ కస్టడీలో మనము చేస్తాము. వీళ్ళ దగ్గర మనకి వీళ్ళ పట్టుకున్నప్పుడు వీళ్ళ దగ్గర ఒకటి టీవీఎస్ వెహికల్ ఒకటి అండ్ ఈ నేరం చేయడానికి యూజ్ చేసిన వస్తువులు, పనిముట్లు కూడా మనకు దొరకడం జరిగింది. వీళ్ళు చాలా చాకచక్యంగా కెమెరాలో పడకుండా అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మన కామారెడ్డిలో కెమెరాలో వాళ్ళు చిక్కడం జరిగింది. సో ఆ సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా కూడా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఈ డిటెక్షన్ దాంట్లో చాలా ఇంపార్టెంట్ కీ రోల్ కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్ కూడా పోషించడం జరిగింది. అండ్ వేరే టీమ్స్ ఫామ్ చేసుకొని వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకొని వీళ్ళు ఎక్కడెక్కడ పోతా ఉన్నారు, ఎక్కడెక్కడ తిరుగుతా ఉన్నారు అని చెప్పేసి మొత్తం ట్రాక్ చేసుకుంటూ వీళ్ళను ఈ రోజు పట్టుకోవడం జరిగింది. And on behalf of district police we appreciate both officers. And ఈ ఎంటైర్ లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా ఇదే ఈ పని మీద చాలా శ్రద్ధతో చాలా ఇంపార్టెంట్ గా దీన్ని టేకప్ చేసిన ఏసీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
వీళ్ళంతా ఒకటే కుటుంబ సభ్యులు సార్, అఫెండర్స్.
ఇప్పుడు ఇందులో మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఏ వన్, అతను మిగతా వాళ్ళతో కూడా ఆపరేట్ చేస్తాను. మనకు తెలిసిందంటే ఇతని దగ్గర చాలా మంది ఇటువంటి సభ్యులు ఉన్నారు. అతను గ్యాంగ్ గ్యాంగ్ గా కొంతమందితో ఆపరేట్ చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. అతను ఇంకా మనకి చిక్కలేదు.
ఈ మధ్యకాలం.
కొన్ని మనం వెహికల్ చెకింగ్స్ చేస్తా ఉన్నాం. అండ్ మనకి ఈ రీసెంట్ పాస్ట్ లో మనకి రాబరీ కేసు అండ్ డెకాయిటీ కేసు జరుగుతూ ఉన్నాయి. ఇందులో డిటెక్షన్ కూడా అవుతా ఉన్నాయి. అండ్ ఈ సంవత్సరం మనకి ఆల్మోస్ట్ గా ఫైవ్ మంత్స్ తర్వాత ఒక ఇంటర్స్టేట్ గ్యాంగ్ మన డిస్ట్రిక్ట్ లో అడుగుపెట్టింది. అది కూడా మనం పట్టుకోవడం జరిగింది. సో మిగతా కూడా మనం అంతా డిటెక్ట్ చేస్తా ఉన్నాము. పబ్లిక్ కి రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా సంక్రాంతి టైంలో ఎక్కువగా ఈ దొంగతనాలు అయితే ఊళ్ళకు పిల్లలకు తాళం వేసుకొని ఊళ్ళకు వెళ్తూ ఉంటారు. సో మనము ముందు నుంచే వన్ వీక్ బిఫోర్ నుంచి మైక్ లో అనౌన్స్మెంట్ చేయించడము, పత్రికా ప్రకటనలు ఇవన్నీ చేసినాము. బట్ స్టిల్ కొంతమంది కొంచెం నిర్లక్ష్య ధోరణితోటి లాక్ వేసుకుని వెళ్ళిపోవడం, ప్రాపర్ ప్రికాషన్స్ లేకుండా ఉండడం అదొకటి చేస్తూ ఉన్నాము. ఈ సంక్రాంతి టైంలో మనం ఎక్స్ట్రా బీట్స్ కూడా, ఎక్స్ట్రా నైట్ డ్యూటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So compare to last two three years track చేసుకుంటే ఈసారి కొంచెం ఈ దొంగతనాలు తగ్గినట్టుగానే మనకు కనిపిస్తా ఉంది. అండ్ ఏవైతే రిపోర్ట్ అయ్యాయో వాటిని కూడా మేము పట్టుకోవడం జరిగింది.
మళ్ళీ వీళ్ళు మల్టిపుల్ టైమ్స్ మన ఏరియాలకు వచ్చారు. అందులో వన్ ఆఫ్ the time మాకు కెమెరాలో కంపల్సరీగా ఉంటుంది. They have to take utmost responsibility. ఎందుకంటే ఇప్పుడు బంగారం ధర కూడా లక్ష ధర చేరుకుంది. సో కష్టపడి సంపాదిస్తే నెలకు పది పదిహేను వేలు వస్తాయి, దొంగతనం చేస్తే లక్ష ధర వస్తుంది. సో అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. అయినప్పటికీ ఏమైనా జరిగితే కూడా పోలీసు వాళ్ళు కంపల్సరీగా దాన్ని డిటెక్ట్ చేస్తాము. బట్ అల్టిమేట్ గా పబ్లిక్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ ఇళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. యాజ్ లాంగ్ యాజ్ పాసిబుల్ ఊళ్ళోకి వెళ్తున్నప్పుడు ఇంటి నైబర్లో లేకపోతే తెలిసిన వాళ్ళు ఆ ఇంట్లో పడుకోమని చెప్పడం చాలా శ్రేయస్కరం. నైంటీ పర్సెంట్ అక్కడే మనకి కట్ షార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకే అది కాకుండా ఇప్పుడు పదిహేను వందలకు రెండు వేలకు కూడా మనకు అమెజాన్ లో కూడా సీసీ కెమెరాలు దొరుకుతూ ఉన్నాయి. అది ఏర్పాటు చేసుకుంటే ఆ టెన్ పర్సెంట్ కూడా మనం ఒకవేళ జరిగినా కూడా మనం పట్టుకోవడానికి వీలు ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మా సైడ్ నుంచి పెట్రోలింగ్ ఇంక్రీజ్ చేసుకుంటాము. అండ్ మిగతా అన్ని కూడా ప్రివెంటివ్ యాక్షన్స్ అన్ని కూడా తీసుకుంటాం. అందరినీ పబ్లిక్ అలర్ట్ కూడా చేస్తుంటాం ఈ హాలిడే సీజన్స్ లో. ఇప్పుడు మళ్ళీ త్రీ డేస్ హాలిడేస్ వస్తున్నాయి కంటిన్యూస్ గా. సో ఈ టైంలో కూడా పబ్లిక్ కొంతమంది పిల్లలు తీసుకొని ఊళ్ళకి వెళ్తూ ఉంటారు. చాలా దొరకకపోవచ్చు, వాడు ఎక్కడో అమ్మేసి జల్సా చేసి, అప్పుడు మనకు దొరికే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా మాకు సహాయం చేస్తుందంటే we can make this, మనకు ఈ దొంగతనాలు లేకుండా కూడా మనం తగ్గించవచ్చు. Last time two thousand twenty four తో కంపేర్ చేస్తే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఓవరాల్.